పట్టణంలోని స్థానిక మెడికల్ కాలేజ్ గెస్ట్ హౌస్ లో మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు తీర్పు తర్వాత శాసనసభలో చట్టపరంగా శాసనం చేసి వర్గీకరణ ఫలాలు మాదిగ ఉపకులాలకు అందే విధంగా చేయడంలో రాష్ట్ర మంత్రి రాజనరసింహ కీలకంగా వ్యవహరించారని, గత ముప్పై సంవత్సరాలకు వర్గీకరణ లేకపోవడం వల్ల మాదిగలకు మరియు ఉపకులాలకు తీవ్ర నష్టం వాటిల్లిందని అన్నారు. ప్రస్తుతం మన దేశం పాకిస్తాన్తో యుద్ధం చేస్తుందని, ఈ క్లిష్ట సమయంలో భారత ఆర్మీకి సంపూర్ణ మద్దతు జిల్లా కాంగ్రెస్ పక్షాన ఉంటుందని అన్నారు. ఆదివారం మధ్యాహ్నం మూడు గంట పన్నెండు గంటలకు రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ మెడికల్ కళాశాల మరియు నర్సింగ్ కళాశాలకు సంబంధించిన సమస్యలపై ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో మాట్లాడనున్నట్లు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియా సమావేశంలో తెలిపారు.
ఉదయం పన్నెండు గంటలకు గౌరవ మెడికల్ అండ్ హెల్త్ మంత్రివర్యులు పెద్ద దామోదర్ రాజనరసింహ గారు ఈ జిల్లాకు సంబంధించిన మెడికల్ పరంగా మెడికల్ కళాశాలకు సంబంధించిన పనుల తొందరగా పూర్తి చేసే విషయం కానీ, నర్సింగ్ కాలేజీకి సంబంధించిన అనేక మెడికల్కి సంబంధించిన సమస్య ఇష్యూ మీద జిల్లా కలెక్టరేట్లో అధికార పరంగా రివ్యూ పన్నెండు గంటలకు చేయడం జరుగుతుంది. దాని తదుపరి మొదటిసారి జిల్లాకు సంబంధించినటువంటి దళిత వర్గాలకు సంబంధించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అంబేద్కర్ అసోసియేషన్ కానీ, అదేవిధంగా వివిధ హోదాల దళిత సంఘాలందరూ కూడా రాష్ట్రంలో దేశంలో వెళ్ళినటువంటి ఏదైతే మా దళిత వర్గం సామాజికంగా ఉన్నటువంటి కేటగరేషన్ ఎస్సీ వర్గీకరణ గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఈ శాసనాన్ని చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అమలు చేసి అన్నదమ్ముల్లాగా ఫలాలు దళిత వర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు అందించే విధంగా ఎస్సీ వర్గీకరణ మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన అన్ని వర్గాలకు మేలు జరిగేటువంటి చట్టాన్ని ప్రవేశపెట్టలో కీలకంగా సబ్ కమిటీ కో చైర్మన్గా తెలంగాణ శాసనసభలో ఆ చట్టానికి సంబంధించిన అంశం విషయంలో గౌరవ మంత్రిగా, ఆ వర్గానికి సంబంధించిన మంత్రిగా ముప్పై సంవత్సరాలకెళ్ళి మాదిగ మాదిగ ఉపకులాలు జరుగుతున్నటువంటి నష్టాన్ని వివరించుకుంటూ గౌరవ సుప్రీంకోర్టుకు సంబంధించి జడ్జిమెంట్ అమలు చేసే విషయంలో ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల చట్టాన్ని చేసి ఆ చట్టం ద్వారా సుమారు పదిహేను శాతం మాదిగ మాదిగ ఉపకులాలకు అమలు చేసి ఆ చట్ట ఫలాలు అందే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన ముప్పై సంవత్సరాల పోరాటం, ఆ పోరాటం ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత దళిత వర్గ దళిత దళిత వర్గంలో మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగినటువంటి సందర్భంలో మొదటిసారి జిల్లాకు వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున ఈ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి దళిత దళిత వివిధ హోదాలో ఉన్నటువంటి పెద్దలు కానీ, ఆ వర్గానికి సంబంధించినటువంటి పెద్దలు కానీ, అన్ని వర్గాల ప్రజలు కూడా వారికి స్వాగతం పలికే విధంగా పాల్గొని, అదేవిధంగా ఈరోజు పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి పై జరుగుతున్నటువంటి ఏదైతే మన వీర జవాన్లు పోరాటం చేస్తున్న వారు అండగా ఉండే విధంగా మన వీర జవాన్ మురళీ నాయక్ చనిపోయిన విషయంలో కూడా వారి శ్రద్ధాంజలు ఘటిస్తూ దేశంలో ఉన్నటువంటి వీర జవాన్లకు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కానీ, మల్లికార్జున ఖర్గే గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ నైతికంగా కుటుంబాలకు దరి ఏదైతే బార్డర్ మీద నిలబడి భారతదేశం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా పోరాటం చేస్తున్నటువంటి వీర జవాన్ల కుటుంబాలకు అండగా ఉండే విధంగా Jagtial జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి రేపు ఒక ముఖ్యమైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి మధ్యాహ్నం రెండు గంటలకు ఈ రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత అధికార పరంగా జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారి యొక్క నేతృత్వంలో గౌరవ మంత్రివర్యులు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా అధికారులతోని మెడికల్ రివ్యూ అయిపోయిన తర్వాత మరి యొక్క సమావేశాన్ని, ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దయచేసి ఈ ప్రాంతానికి సంబంధించిన మిత్రులందరికీ ఎందుకు మేము మనవి చేసుకుంటున్న శాసనసభ్యుడిగా అంటే ఆ వర్గానికి వెళ్ళి వచ్చిన వాడిగా, ప్రత్యేకంగా ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా ఒక మంచి కార్యక్రమం అమలు చేసినప్పుడు అన్నదమ్ములా కలిసిమెలిసి ఉన్నటువంటి సందర్భంలో పూట ఒక నిర్ణయము శాంతిపరంగా అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చట్టాన్ని చేసిండ్రు. మరి మరొక గొప్ప చట్టాన్ని బీసీ కులగన, మరి ఇంత గొప్ప చట్టం లోపల మంత్రివర్గంలో కీలకమైనటువంటి వారు Damodar Rajanarasimha medical health minister గారు ఆరో రోజు శాస మన తెలంగాణ విషయంలో కూడా ఆ రోజు కీలకంగా వివరించినటువంటి వారు మన జిల్లాకు రావడం, మన జిల్లాకు సంబంధించిన ప్రజలందరం కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికే విషయంలో పూట మన వీర జవాన్లకు అండగా అండగా ఉండే విషయం కానీ, మన వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని అదేవిధంగా శ్రద్ధాంజలి గడించే విషయంలో అందరం కూడా మాట్లాడే ఒక సమావేశం రెండు గంటలకు ఉంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరొకసారి ఈ జిల్లాకు సంబంధించిన మెడికల్ పరంగా ప్రత్యేకంగా వారి ద్వారా ఒక ట్రామో అంటే ప్రత్యేకమైనటువంటి ఒక మెడికల్ పరంగా ఇక్కడ మిగిలిపోయినటువంటి పనులు ఏమున్నా కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన పేద ప్రజానికానికి కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ ఈ వైద్య సౌకర్యాలు కూడా మెరుగ్గా ఉండే విధంగా వారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు వారి దృష్టికి తీసుకెళ్తాం అనే విషయం మీ ద్వారా తెలియజేసుకుంటూ, రేపు ఉదయం ఈ జిల్లాకు సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున మధ్యాహ్నం రెండు గంటలకు సమావేశానికి ఏ ఫంక్షన్ అది కేబిఎన్ ఫంక్షన్ హాల్కు రావాల్సిందిగా సవినయంగా మనం చేస్తున్నాం. ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు పెద్దలు జీవన్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, ఎందుకంటే ప్రభుత్వ రివ్యూ ఉంటుంది కాబట్టి ఆ చట్టసభ రివ్యూ లోపల వారు పాల్గొనాలి. అదేవిధంగా వీర జవాన్లకు సంబంధించిన సమావేశం గౌరవ మంత్రివర్యుల కేటగిరేషన్ లోపల నిర్ణయం జరిగిన విషయం లోపల గౌరవ పెద్దలు జీవన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, శాసన మండలి మాజీ మంత్రి మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా Jagityal శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, వారు కూడా పాల్గొనాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం మీ ద్వారా.